Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఈరోజు మీటింగ్ ఎట్టుకు ఏ రోజు నేను ఇక్కడ ఏదో ప్రెస్ మీట్ పెట్టాను, ఈ ప్రెస్ మీట్ పెడితే Natti Kumar కోటు పడుతుంది లేకపోతే ఇంకోటి కోటు పడుతుంది అంటే పడదండి. ఇప్పుడు అదే మీకు చెప్పాను, సినిమా ఫీల్డ్లో కూడా మీరు సినిమాలు తీస్తే ఓట్లు వేస్తారనేది మర్చిపోండి. సినిమా హీరో వచ్చి మీకు చెప్తే ఓటేస్తారని మర్చిపోండి. సినిమా హీరో వస్తే ఒక ప్రభావం ఏముంటుందంటే ఆ ప్రభావం కొంత ఆ ఫ్యాన్స్ మీద వాళ్ళ మీద వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళు చెప్పి ఈ ఓటుని ఓటుగా మలచగలగాలి. ఆ ఓటుగా మలచగలిగితేనే మనకు ఓటు పడుతుంది తప్ప ఈరోజు లక్ష మంది నాకు వచ్చారు, లక్ష మంది ఓటేస్తారంటే పీఆర్పీలో అను పీఆర్పీలో ఆశపడినట్టు ఉంటుంది. పీఆర్పీలో రెండు వందల పది సీట్లు మనకు వచ్చేస్తున్నాయి, ఇంతమంది ఇన్ని లక్షల జనం వచ్చారన్న రెండు అన్ని లక్షల జనాన్ని ఓటుగా మలుచుకోలేకపోయారు పీఆర్పీ. అది ఆశ అంటే ఎక్కువగా అది చెప్పడం వల్ల చిరంజీవి గారు ఇబ్బంది పడ్డారు. అందుకని ఓట్లు అనేది వేరు, రాజకీయం అనేది వేరు, మీకు సినిమా ఫీల్డ్ అనేది వేరు. మీకు సినిమా ఫీల్డ్లో మేము ఎంత ఉన్నా ఓకే, సోషల్ మీడియాలో మేము ఎంత ఉన్నా ఓటు అనేది చాలా వాల్యుబుల్. అంటే ఓటు అనేది ఒక కమిట్మెంట్ ఉంటారు ఒక్కొక్కరు. ఇప్పుడు తిరుమల ఉన్నాడు, తిరుమల నాకు ఫ్రెండ్, నేను కాంగ్రెస్ పార్టీకి ఉండొచ్చు, తిరుమల టీడీపీకి కమిట్మెంట్ అయి ఉన్నాడు. నా కోసం అనేసి తిరుమల టీడీపీకి మార్చి నాకు వేయలేడు ఓటు. అలా కమిట్మెంట్ నా ఇంట్లో నా అన్నదమ్ములు ఉంటారు, నేను నేను చిరంజీవి ఫ్యాన్ అవ్వచ్చు, ఆ ఇంట్లో ఆల్రెడీ ఓటింగ్ ఒక కమిట్మెంట్ ఉంటుంది. ఆ ఓటింగ్ కమిట్మెంట్కి ఫ్యాన్స్కి తేడా ఉంటుందండి. అలాగే దాంట్లో కమిట్మెంట్ మారాలి అంటే మనం ఎక్కడో బలమైన రావాలి, అంటే ఒక నందమూరి తారక రామారావు గారు వచ్చినట్టు కాంగ్రెస్ పార్టీకి అంత యాంటీ ఉండి అలా రావాలి. అలాగే ఇప్పుడు ఇప్పుడు వచ్చిందండి ఒక chandrababu naidu గారు, ఒక పవన్ కళ్యాణ్ గారు మనం పడుతున్న బాధ, మన నాలుగున్నర సంవత్సరాల కష్టాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు మనకి. అంటే ఓటు వేసినందుకు ఎందుకని చూపించారు కనుక ఆ ఓటుగా మలుచుకోగలుగుతున్నాం. chandrababu naidu గారు ఆల్రెడీ ఆయన బూత్ మేనేజ్మెంట్ వాటిల్లోనే ఆయన ఆయనకున్న క్యాడర్ కానీ ఆయన ఫుల్ ఉంది కనుక పవన్ కళ్యాణ్ గారు కూడా దాంట్లో కలగడం కలవడం వల్ల మనకు హండ్రెడ్ పర్సెంట్ మెజార్టీతో గెలుస్తాం. ఓకే, ఏ పార్టీ రెండు పార్టీలు అయితే కన్ఫర్మ్డ్, ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా పుంజుకునే పరిస్థితికి వస్తుంది, మళ్ళా రాహుల్ గాంధీ గారు పుంజుకుంటున్నారు కాబట్టి ఇవన్నీ కూడా బేర్ చేసుకుంటే ఇక్కడ ఎట్టి పరిస్థితి one thirty to one fifty seats T D P and Janasena confirm గెలుస్తాం. ఇరవై మూడు సీట్లకు పరిమితం అవుతుంది వైసీపీ. ఈరోజు అయితే నేను వేగ్గా చెప్పట్లేదు, లేకపోతే నేను ఏదో కావాలని మీ శ్రీకాకుళం జిల్లా వచ్చానని చెప్పట్లేదు. ప్రతి జిల్లాలో ప్రతి ఏరియాలో సర్వే చేసుకొని, ప్రతి ఏరియాలో నేను కనుక్కొని, ప్రతి ఏరియాలో ఆలోచించుకొని ఒకటి రెండు సార్లు సర్వే చేసిన తర్వాత చెప్పాం. మీ జిల్లాలో ఎనిమిది సీట్ల మెజార్టీతో టీడీపీ గెలుస్తుంది, రెండు సీట్లు కూడా బటాబటీ మెజార్టీతో ఉన్నారు. ఆ రెండు సీట్లు కూడా కరెక్ట్గా కానీ ఇంకా టీడీపీ కార్యకర్తలు జనసేన కార్యకర్తలు చేయగలిగితే స్వీప్ చేసి శ్రీకాకుళం జిల్లాలో పది సీట్లు టీడీపీ గెలుస్తుంది. ఇది వాస్తవం.
ఇంత పొలిటికల్ అనాలిసిస్ చేస్తున్న Natti Kumar ఆ, ఏంటి నెక్స్ట్ పాలిటిక్స్ కూడా వచ్చే అవకాశం ఉందంటారు?
నేను ఎప్పుడు చేస్తుంటానండి, అంటే ఆల్రెడీ పాలిటిక్స్లో ఉన్నాను ఎప్పుడో.
అదే I mean ప్రత్యక్ష రాజకీయాల్లో.
అయితే నాకు అంటే నాకు హెల్త్ సహకరించట్లేదు. అయితే పూర్తిగా రావాలా, పొలిటికల్గా నిల్చోవాలా, లేకపోతే నేను మామూలుగా ఇన్ఛార్జ్గా ఇంతకుముందు నుంచి ఉన్నాను కనుక ఉండాలా వద్దా అనేది ఇక నిర్ణయించుకుంటాం. ఇక అది ఒక పది రోజులు పదిహేను రోజుల్లో నేను chandrababu naidu గారిని కలుస్తున్నా. కలిసిన తర్వాత భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాను.